బంగాళాఖాతంలో వరుస అల్పపీడనాలు, వాయుగుండాల కారణంగా వాతావరణ శాఖ ఏపీకి రెయిన్ అలర్ట్ జారీ చేసింది. మలేషియా పరిసర ప్రాంతంలో ఏర్పడిన అల్పపీడనం ఇవాళ దక్షిణ అండమాన్లో వాయుగుండంగా మారే అవకాశం ఉంది. దీని ప్రభావంతో రానున్న నలభై ఎనిమిది గంటల్లో మరింత బలపడి దక్షిణ బంగాళాఖాతంలో తుఫానుగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. దక్షిణ కోస్తా కోస్తాలో రాబోయే నాలుగు రోజుల పాటు మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ఉత్తర కోస్తాంధ్రకు వర్షాలు విస్తరించే సూచనలు ఎక్కువగా ఉన్నట్లుగా సమాచారం. అయితే ఇవాళ నైరుతి బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. బంగాళాఖాతంలో వరుస అల్పపీడనాలు, వాయుగుండాల కారణంగా వాతావరణ శాఖ ఏపీకి రెయిన్ అలర్ట్ జారీ చేసింది. మలేషియా పరిసర ప్రాంతంలో ఏర్పడిన అల్పపీడనం ఇవాళ దక్షిణ అండమాన్లో వాయుగుండంగా మారే అవకాశం ఉంది. దీని ప్రభావంతో రానున్న నలభై ఎనిమిది గంటల్లో మరింత బలపడి దక్షిణ బంగాళాఖాతంలో తుఫానుగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించడం జరిగింది. ఇక ఇదే అంశానికి సంబంధించి more updates chief bureau Bharat phone ద్వారా అందిస్తారు. భరత్,
Good afternoon Sasirekha. ఏదైతే బంగాళాఖాతం ఆంధ్రప్రదేశ్ అంతటికీ కూడా వాతావరణ శాఖ రెయిన్ అలర్ట్ ప్రకటించిందని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా బంగాళాఖాతంలో తుఫానుతో పాటుగా అల్పపీడనం ఏర్పడి ఆంధ్రప్రదేశ్ లో వర్షాలు పడే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుందని చెప్పొచ్చు. మరి ముఖ్యంగా దక్షిణ అండమాన్కి సంబంధించినంత వరకు అల్పపీడనంగా ఉన్నటువంటి వాళ్ళు ఈవేళ వాయుగుండంగా మారబోతా ఉంది. దక్షిణ అండమాన్ పరిసర ప్రాంతాల నుంచి మరొక నలభై ఎనిమిది గంటల అనంతరం కూడాను దక్షిణ బంగాళాఖాతంలోకి ప్రవేశించిన తర్వాత తుఫానుగా పరిణితి చెందుతుందంటూ కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. మరొక వైపు దీని ప్రభావంతో దక్షిణ కోస్తా, ఉత్తర కోస్తాతో పాటుగా ఆ రాయలసీమ రాయలసీమలో కొన్ని చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అలర్ట్ చేసినటువంటి పరిస్థితి చూడొచ్చు. మరొక వైపు ఏదైతే తుఫాను అనంతరం కూడాను ఆ ఉత్తర నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఒకవైపు ఆ తుఫానుతో పాటుగా మరొక వైపు అల్పపీడనం ఏర్పడే, దక్షిణంలో తుఫాను, నైరుతిలో ఏదైతే అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. దీంతో ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అలర్ట్ చేసినటువంటి పరిస్థితి చూడొచ్చు. ఇప్పటికీ వాయుగుండంగా ఈ రోజు సాయంత్రానికి వాయుగుండంగా పరిణితి చెందిన అనంతరం కూడాను రాగల నలభై ఎనిమిది గంటల్లో తుఫానుగా మారుతుంది. తుఫానుగా మారిన అనంతరం కూడా తూర్పు ఆగ్నేయ దిశగా కదులుతుందంటూ కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే నెల్లూరు, చిత్తూరు లాంటి ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అలర్ట్ చేసింది. మరొకవైపు దక్షిణ కోస్తాలో ఆంధ్రాలో కూడా చెదురుమదురుగా వర్షాలు పడతాయంటూ కూడా వాతావరణ శాఖ చెప్తున్నటువంటి సిచ్యువేషన్ చూడొచ్చు. మరొకవైపు అల్పపీడనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ అంతటా కూడాను మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. ఒకవైపు తుఫాను, మరొక వైపు అల్పపీడన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా రాగల నలభై ఎనిమిది గంటల్లో కూడా వర్ష విస్తారం నుంచి మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. కొన్ని చోట్ల కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. మరొకవైపు తుఫానుకు సంబంధించినంత వరకు తీరం దాటే సమయంలో గంటకి నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో గాలి వీచే అవకాశం ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో మత్స్యకారులు అందరూ కూడా ఉండాలంటూ కూడా మత్స్యకారులకు ఇప్పటికే వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి విపత్తు నిర్వహణ అధికారులు కూడా వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. ఏదైతే వాతావరణ మార్పుల అనంతరం కూడాను రాగల నలభై ఎనిమిది గంటల్లో తుఫానుగా మారుతున్నటువంటి పరిస్థితుల్లో తుఫానుకు తీవ్రత ఏ ప్రాంతాలపై ఉండబోతా ఉన్నది, తుఫానుకు సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే అధికారులకు హెచ్చరించినటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. ఏదైతే ముంతా తుఫానుకు సంబంధించినంత వరకు ముంతా తుఫాన్ ఎఫెక్ట్ ముయ్యక ముందే మరో తుఫాను బంగాళాఖాతంలో ఏర్పడడం, దానికి తోడుగా చలికాలంలో ఇటువంటి తుఫాన్లు ఏర్పడడంపై అయితే మాత్రం ప్రజల్లో ఒకంత భయాందోళనకు గురయ్యేటటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. మరీ ముఖ్యంగా అల్పపీడన తుఫాను ప్రభావంతో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ నేపథ్యంలో నదీ నదీ తీర ప్రాంతాలు కానీ, ఏదైతే తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు కానీ, మరొక వైపు చెరువులు కుంటలు అనేవి ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. ఏదైతే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి అన్ని చెరువులు కానీ, రిజర్వాయర్లు కానీ నిండు కుంటలు తలపిస్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే తుఫాను అలర్ట్ అనంతరం కూడా ఇప్పటికే ఇరిగేషన్ శాఖతో అప్రమత్తమైనటువంటి పరిస్థితి. ఏదైతే రిజర్వాయర్లకు సంబంధించినంత వరకు కూడా మ్యాండేటరీ ఏదైతే వచ్చేటటువంటి వేసవి ఎద్దడి అనంతరం కూడాను ఆ ఎంతవరకు స్టోరేజ్ లిమిట్ కావాలో ఆ స్టోరేజ్ కి ఉంచేటటువంటి పరిస్థితి అయితే ఉన్నది. దీనికి సంబంధించినంత వరకు కూడా ఇరిగేషన్ అధికారులు కూడా అప్రమత్తమైనటువంటి పరిస్థితి. ఏదైతే దక్షిణ కోస్తాతో పాటుగా ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా ఈ అల్పపీడనంతో పాటుగా తుఫాను ప్రభావంతో వర్షాలు పడే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో అందరినీ కూడా అప్రమత్తం చేసినటువంటి పరిస్థితి. తుఫాను దిశను బట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజలను కూడా అప్రమత్తం చేయాలంటూ కూడా వాతావరణ శాఖ అలర్ట్ చేయడం, దీంతో పాటుగా విపత్తు నిర్వహణ అధికారులు కూడా అప్రమత్తమైనటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ లో రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో చెదురుమదురుగా వర్షాలు పడుతున్నటువంటి పరిస్థితి, దక్షిణ కోస్తాలో కూడా రాగల నలభై ఎనిమిది గంటల్లో వర్షాలు పడే అవకాశం ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేసినటువంటి పరిస్థితి. మరొకవైపు ఏదైతే సముద్ర సముద్రంలో అల్పపీడనం ఏర్పడినటువంటి పరిస్థితుల్లో ఒకసారిగా చలి తీవ్రత పెరిగి మళ్ళా తగ్గుముఖం పడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే అల్పపీడనం అనంతరం కూడా మరొకసారి చలి తీవ్రత వచ్చే అవకాశం ఉండబోతా ఉన్నది. అల్పపీడనానికి సంబంధించి కానీ తుఫానుకు సంబంధించి కానీ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. బయటికి వెళ్ళేటప్పుడు ఉన్ని ఉచ్చులను ధరించాలి. చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ బయటికి పంపించకూడదు. అత్యవసర పరిస్థితుల్లోనే బయటికి పంపించాలంటూ కూడా ఆరోగ్య శాఖ అలర్ట్ చేసినటువంటి పరిస్థితి అయితే చూడొచ్చు. ఒకవైపు గిరిజన ప్రాంతాల్లో కూడా ఏదైతే అరకు అరకు లాంటి ప్రాంతాల్లో సింగిల్ డిజిట్ కి పడిపోయినటువంటి వాతావరణం డబుల్ డిజిట్ కి వచ్చినటువంటి పరిస్థితి. గత రాత్రి పది ఏదైతే ఈ నిన్న పదిహేడు నుంచి పద్దెనిమిది డిగ్రీలు, ఈవేళ కూడా పదిహేడు డిగ్రీలు కనిపిస్తా ఉంది.
Right Bharat, okay right, thanks for the updates Bharat.